హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయండి, కొన్ని పోతులు ఉన్నాయి. ఒకసారి ఇవి కూడా అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారు అనేది ధర. ఎట్లా చెప్తున్నావు నా జత ధర?
23.5 చెప్తారన్న.
23.5. జత వచ్చేసి 23,500 చెప్తున్నారండి. 23,500, 23,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. అన్నీ మనమేనా ఇవి? అన్ని లాస్ట్ వరకు అన్నీ మనవే. మొత్తం ఎన్ని, 10 ఉన్నాయా? ఎన్ని, తొమ్మిదా? మొత్తం ఎనిమిది ఉన్నాయి. మొత్తం ఎనిమిది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుందో కూడా కనుక్కుందాం అన్నగారితోనే. ఎన్ని కేజీలు పడుతుందా ఒకటి?
కేజీలు మన కేజీల ప్రకారం పోతే అవుతుందా?
అంటే 14, 13, 13, 14 కేజీలు వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నా కనుక్కుందాము. ఇక్కడ మనకు తెలిసిన పెద్ద పోత పట్టుకున్నాడు అండి, అడుగుదాము. ఏనా బాగున్నావా?
బాగున్నా, బాగున్నా.
ఎట్లా చెప్పినావు అది?
22,000 చెప్తాను.
22,000. పెద్ద పోత అండి, 22,000 చెప్తున్నారంట. 22,000, 22,000 ಹೇಳ್ತವ್ರೆ. ఇవన్నీ మనమేనా? ఇవి మనమేనా? పెద్దది పోతే ఎట్లా చెప్తే?
అయిపోదప్ప, మంద కాదు అది.
ఇవి రెండు మనమేనా?
36.5 చెప్తాను.
రెండు 36.5 చెప్తున్నారండి. 36,500 అయితే చెప్తున్నారు. 36,500, 36,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ ಇದು ಎರಡು జోడి. ఓకే, ఇంకా పక్కన వెళ్ళి కనుక్కుందాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయండి, ఒకసారి ఇవి కూడా అడిగి చూద్దాము. ఎట్లా చెప్తున్నా రెండు?
32 చెప్తాను.
32,000. ఇవి రెండు 32,000 అయితే చెప్తున్నారండి. YouTube channel KVH Kadiri అండి, KVH Kadiri అండి. బాగున్నాయండి. ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
20 కేజీల పైన వస్తుంది.
20 కేజీలు. అది 19 వస్తుందా?
అది 19 వస్తుంది.
ఇది 20 కేజీలు, అది 19 కేజీలు అయితే వస్తుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా పక్కనే ఉన్నారండి, ఇక్కడే ఉన్నాయి, కనుక్కుందాము ఇవి ఎట్లా చెప్తున్నారు ధర అనేది.
11,000.
ఇది 11,000కి అయితే ఫిక్స్ రేట్ అయితే ఇచ్చేస్తారంట ఫ్రెండ్స్. దీనికి వాళ్ళు చెప్తున్నారు కదా, 11,000 అయితే ఖచ్చితంగా ఇచ్చేస్తారంట.
అది పోతే
చూడండి, 11,000 అంటున్నాడు.
11,000.
ఇక్కడ మూడు ఉన్నాయండి. ఈ మూడు ఎట్లా చెప్తున్నా?
55,000 చెప్పినా.
మూడు 55,000. దయనమే ఫ్రెండ్స్, మూడు వచ్చి 55,000 అయితే చెప్తున్నారండి. చాలా బాగున్నాయి మూడు నల్లయి. సో ఒకటి ఎన్ని కేజీలు పడుతుంది అనేది కూడా మనం ఒకసారి కనుక్కుందాము. ఇంకా ఎట్లా చెప్తున్నా, ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
24, 25 వస్తాయి నాకు.
24, 25 వస్తుంది. 24 కేజీలు, 25 కేజీలు దాకా అయితే వస్తుంది అంటున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. సో మీరు ఎన్ని కేజీలు పడుతుంది అంటున్నారు నాకు ఒకసారి కామెంట్ కూడా చేయండి. నేను పక్కనే కూడా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా కనుక్కుందాము. ఎట్లా పడతాయి జత? జత 32,000. జత వచ్చేసి 32,000 చెప్తున్నారండి. ఇవి మన కదిరి సంత. బాగున్నాయి పోతులు నాలుగు. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
15 కేలు. 15 కేలు వస్తుంటాయి అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, పక్కన రెండు పిల్లలు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్తున్నా? 16,000 చెప్తున్నారండి రెండు పిల్లలు. సో మీరు ఎన్ని కేలు వస్తున్నారు కామెంట్ చేయండి. నమస్తే అమ్మా, బాగున్నావా? నీకోసం వెతుకుతా అంటే అయిపోయినాయి అన్నీ.
అమ్మాయి
అన్నీ అమ్మేసి ఇది ఒకటి ఉంది లాస్ట్. సో ఎన్ని కేలు పడుతుంది అది?
పడుతుంది 14 కేలు.
14 కేలు పడుతుందా? ఎంత ధర? ధర ఎట్లా చెప్తున్నా?
ధర 9,000 చెప్పు.
9,000. 14 కేలు పడుతుందంట ఫ్రెండ్స్, 9,000 అయితే చెప్తున్నారు. ఓకే, పక్క పక్క ఇంకా చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయండి, ఒకసారి ఇవి కూడా కనుక్కుందాము మా తాతగారితో. ఎట్లా చెప్తున్నా రెండు? 26,000 చెప్తున్నాను. రెండు 26,000 చెప్తున్నారండి. ఇంకా పక్కన ఉన్నాయి, ఒకసారి వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ మన తెలిసిన తాత ఉన్నారు. బాగున్నా తాత? బాగున్నా తాత. ఏ రాలేదే కదిరిసంతకి, 2 వారాలు అయిపోయా. 2 వారాలు అయిపోయా కదా. ఎట్లా చెప్తున్నావు మూడు?
10,000తో.
ఒక్కొక్కటి 10,000. మూడు 30,000 చెప్తున్నారండి. ఒక్కొక్కటి 10,000తో అయితే చెప్తున్నారంట. బాగున్నాయి. సో ఎన్ని కేలు పడుతుంది తాత ఒకటి? 13 కేలు దాకా పడుతుంది. 13 కేలు దాకా అయితే పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్. ఓకే, నా పక్కన ఉన్నాయి, ఒకసారి వెళ్ళి కనుక్కుందాం మనము. ఇక్కడ పోతుల నల్ల పోతుల కట్టనే ఉంది ఫ్రెండ్స్, సరే కనుక్కుందాం. ఇది నా ఎట్లా చెప్పినావు నా జత? ఇవి
23,000 చెప్పాను.
జత వచ్చేసి 23,000 చెప్తున్నారండి. బాగున్నాయి ఇవి నల్ల పోతులన్నీ. మొత్తం అన్నీ వచ్చేసి 10 ఉన్నాయంట ఇవి. ఒక్కొక్కటి వచ్చేసి 17, 18, 18, 20 కేలు అట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. సో దీని పక్కనే ఇంకా చాలా ఉన్నాయి పోతులు, కనుక్కుందాం వెళ్ళి. ఇక్కడ రెండు ఉన్నాయండి, కనుక్కుందాము. ఎట్లా చెప్పినా అన్న రెండు ఇవి?
25 చెప్పిన తమ్ముడు.
25,000. రెండు వచ్చేసి 25,000 చెప్తున్నారండి. 25,000, 25,000 ಹೇಳ್ತವ್ರೆ. బాగుండే. ఎన్ని కేలు వస్తుంది ఇది ఒకటి?
ఒకటి 14, 15 కేజీలు.
14, 15 కేలు దాకా.
18 వస్తుంది ఇది. ఇది 18 వస్తుంది.
ఇది 18 వస్తుందంట, అది 15 వస్తుందంట ఫ్రెండ్స్. ఈ మూడు మనమేనా? ఎట్లా చెప్తే ఇవి మూడు?
మూడు 12 చెబుతాను.
ఒకటి 12,000.
ఆ మూడు.
మూడు 12,000. మూడు 12,000 చెప్తున్నారండి. ఓకే, ఇక్కడ మూడు ఉన్నాయి, ఇవి కూడా కనుక్కుందాము. ఎట్లా చెప్తున్నా మూడు?
దాన్ని బట్టి అడుగు.
మూడు ఎట్లా చెప్తున్నా?
వాళ్ళు ఛానల్ నువ్వే చెప్పు. ఏంటంటే ఏంది వాళ్ళు?
17.5. మూడు.
4,000కి ఇస్తారా? ఇది రాదే 4,000.
మూడు 17.5 చెప్తున్నారండి.
ఇది రాదే.
మూడు వచ్చేసి 17.5 చెప్తున్నారు. 17,500.
మనకు
17,500 రూపాయలు వెళ్తారు మూడు.
మాట్లాడితే నీకు
ఓకే, ఇంకా పక్కన ఉన్నాయి, ఒకసారి వెళ్ళి కనుక్కుందామని. ఇక్కడ రెండు పోతులు ఉన్నాయండి, నువ్వు కూడా ఒకసారి కనుక్కుందాము. మనమేనా ఇవి? ఎట్లా చెప్పినా జత?
35.
35. ఇవి రెండు వచ్చేసి 35,000 చెప్తున్నారండి. 35,000. బాగున్నాయి.
ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి? 18 కేజీలు వస్తుంది ఒక్కొక్కటి. ఒక్కొక్కటి 18 కేజీలు అయితే వస్తుంది అంటున్నారు ఫ్రెండ్స్ మాంసము. సో ఇంకా పక్కన కూడా ఉన్నాయి, వెళ్ళి కనుక్కుందాము. ఇక్కడ అన్ని పిల్లలు ఉన్నాయి, కనుక్కుందాము. ఇవి మనమేనా? ఇవి మనమేనా అబ్బా? ఎట్లా చెప్తివి జత? ఎట్లా చెప్తివి జత?
11.5 చెప్తే.
జత జత 11.5 చెప్పింటే 10,000కి అడుగుతున్నారు.
వాళ్ళు 10,000 అడుగుతాండ్రు. 10,000కి అడుగుతాండ్రు.
11,500 చెప్పింటే 10,000కి అయితే అడుగుతున్నారంట ఫ్రెండ్స్. ఇవి మన కదిరి సంతలో బాగున్నాయి. మొత్తం ఎన్ని 15 ఉన్నాయా?
14.
మొత్తం 14 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, ఇంతటితో మన పోతుల సంత కూడా క్లోజ్ ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కటి మీకు వస్తాయన్నమాట. దారిలో ఉన్నాయి రెండు బోడి అడుగుదాం. ఎట్లా చెప్తున్నా రెండు ఇవి? 33,000 చెప్తున్నారండి. చూడండి బాగున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. అన్నీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. Hi friends, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మన కదిరిలో ఉన్నాము. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే జరుగుతుందండి. ఇప్పుడు పెద్ద పోతుల సంత అయితే వస్తుందండి. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద పోతులు, ఎట్లా ఉంది ధర అనేది కనుక్కుందాం ఒకసారి. అన్నగారి దగ్గర ఉన్నాయి. నా ఎట్లా చెప్తున్నా రెండు?
43 చెప్తున్నా.
43. రెండు పెద్ద సైజు పోతులు అండి ఇవి. 43,000 అయితే చెప్తున్నారు. 43,000, 43,000 ಹೇಳ್ತವ್ರೆ. సో బిగ్ సైజ్ ఉన్నాయి, భారీగా ఉన్నాయి ఇవి. సార్ ఎన్ని కేజీలు పడుతుంది అనేది కూడా మనం ఒకసారి కనుక్కుందాము అన్నగారికి. ఎన్ని కేజీలు పడుతుంది ఒకటి?
35 కేజీలు.
35 కేజీలు అయితే పడుతుంది. 35 కేజీలు అయితే గ్యారంటీ పడుతుంది అంటున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఫస్ట్ వీడియో కదా ఇది, నేను ఖచ్చితంగా కామెంట్ రిప్లై ఇస్తాను.
పెద్ద పోతులు.
పెద్ద పోతులు. ఓకే అట్లయితే.